భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మంత్రి పొంగులేటి క్యాంప్ కార్యాలయం ఆధ్వర్యంలో కొత్తగూడెం ప్రకాశం స్టేడియంలో రేపు సాయంత్రం సంక్రాంతి ముగ్గుల పోటీలు. విజేతలకు బహుమతులు అందించనున్న మంత్రి పొంగులేటి, ఎంపీ రామసహాయం రఘురాంరెడ్డి. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మహిళ కాంగ్రెస్ రెవెన్యూ మంత్రి పొంగులేటి క్యాంప్ కార్యాలయం కొత్తగూడెం ఆధ్వర్యంలో రేపు సాయంత్రం తెల్లవారుజాము మూడు గంటలు గంటల నుండి కొత్తగూడెం ప్రకాశం స్టేడియంలో ముగ్గుల పోటీల ఏర్పాట్లను కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు తోటా దేవి ప్రసన్న, కాంగ్రెస్ పార్టీ నాయకులు పరిశీలించారు. ఈ సందర్భంగా భద్రాద్రి జిల్లా డీసీసీ అధ్యక్షురాలు దేవిప్రసన్న మాట్లాడుతూ, కొత్తగూడెం మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని ముప్పై మూడు డివిజన్ల నుండి మహిళలు పాల్గొంటారని, విజేతలకు రాష్ట్ర రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, ఎంపీ రామసహాయం రఘురాంరెడ్డి బహుమతులు అందిస్తారని తెలిపారు. ఒకటో బహుమతి ముప్పై వేల రూపాయలు, రెండో బహుమతి ఇరవై ఐదు వేలు, మూడో బహుమతి ఇరవై వేలు, నాలుగో బహుమతి పదిహేను వేలు, ఐదో బహుమతి పదివేల రూపాయలతో పాటుగా కన్సోలేషన్ బహుమతులు ఐదుగురికి.
కొత్తగూడెం మున్సిపాలిటీ కార్పొరేషన్లో ఉన్నటువంటి అరవై డివిజన్లో ఉన్నటువంటి అక్క చెల్లెలందరికీ కూడా శుభవార్త. సంక్రాంతి పండుగ సందర్భంగా మన ప్రియతమ నాయకులు శ్రీ పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారి సారథ్యంలో రేపు పన్నెండవ తారీఖు సోమవారం నాడు ముగ్గుల పోటీని ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. ఆ నిర్వహణకు కాబోయేటువంటి ఏర్పాట్లు అన్నీ కూడా కార్యకర్తలు దగ్గరుండి కూడా చూసుకోవడం జరుగుతుంది. ముగ్గుల పోటీకి వచ్చినటువంటి ప్రతి మహిళకు first, second, third, fourth, fifth బహుమతులతో పాటు కన్సలేషన్ బహుమతులను ఐదు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా పార్టిసిపేట్ చేసేటువంటి సోదరీమణులకు ప్రతి ఒక్కరికి కూడా బహుమతి ఉంది. అందులో మొదటి బహుమతి ముప్పై వేల రూపాయలు, రెండవ బహుమతి ఇరవై ఐదు వేల రూపాయలు, మూడవ బహుమతి ట్వంటీ ఇరవై వేలు, నాలుగవ బహుమతి పదిహేను వేలు, ఐదవ బహుమతి పదివేలు. కన్సలేషన్ ప్రైజెస్ ఏవైతే ఉన్నాయో ఐదు వేలు విలువ కలిగినటువంటి బహుమతులను ఇవ్వడం జరుగుతుంది. ప్రతి ఒక్కరికి కూడా ఎవరు కూడా నిరాశతో పోకుండా ప్రతి ఒక్క మహిళకు మన శ్రీనివాస్ రెడ్డి గారు ఎంతో ఆత్మీయతతోని ప్రతి ముగ్గుల పోటీలో పాల్గొన్నటువంటి మహిళామణి ఇంటికి బహుమతితోనే తిరిగి వెళ్ళాలనేటువంటి సంకల్పంతో ప్రతి ఒక్కరికి కూడా బహుమతులు ఇవ్వడం జరుగుతుంది. సోదరి మనులందరూ కూడా ఒక విషయాన్ని గమనించాలి.
ముగ్గులు వేయడానికి కొన్ని నియమ నిబంధనలు పెట్టడం జరిగింది. ఎవరైతే ముగ్గు వేస్తారో వారు సహాయకులను తీసుకోకుండా వారే ముగ్గు వేయాలి. అదేవిధంగా వాళ్లకు ఎంట్రీ పాస్ ఒకటి, బ్యాచ్ ఒకటి ఇవ్వడం జరుగుతుంది. ఆ బ్యాచ్ పట్టుకొనే రావాలి, లేకపోతే గ్రౌండ్లోకి ఎంట్రీ ఎంట్రన్స్ ఉండదు. అది వాళ్ళు ఒకసారి గమనించాలి. అదేవిధంగా ఇక్కడ ఏది జరిగినా కూడా నియమ నిబంధనల్లో ఏదైనా ఆటంకం జరిగితే అక్కడ ఉన్నటువంటి జడ్జిమెంట్లదే నిర్ణయం అవుతుంది కాబట్టి తుది నిర్ణయం వాళ్ళే తీసుకుంటారు కాబట్టి అది మన అక్క చెల్లెలందరూ కూడా గమనించాలి. అదేవిధంగా ఈ కార్యక్రమానికి మన ప్రియతమ నాయకులు ఖమ్మం పార్లమెంట్ లోక్సభ సభ్యులు కూడా రామసహాయం రఘురాం రెడ్డి గారు కూడా రావడం జరుగుతుంది. కాబట్టి మహిళా మనులందరూ కూడా ఆశించిన ఆలస్యం చేసిన ఆశాభంగం, చాలా మంచి కార్యక్రమాలు, చాలా మంచి బహుమతులు. మరి మీరందరూ కూడా మంచిగా చక్కగా ముగ్గులు వేసి రంగురంగుల రంగవల్లులు దిద్దుకొని మీరు మొదటి బహుమతి, రెండవ బహుమతి, మూడవ బహుమతి, నాలుగవ బహుమతి, ఐదవ బహుమతి చాలా చక్కటి ప్రైజ్ మనీతో ఉన్నాయి కాబట్టి పండుగకు మీరందరూ దాన్ని సొంతం చేసుకోవాలని కోరుకుంటున్నాను. మీ అందరి ఈ సంక్రాంతి శుభాకాంక్షలు. మీ దేవి ప్రసన్న.